Hello hello hello, welcome to Punch Prabhakar. <laughs> Computer అయిపోయా, సెల్ ఫోన్ అయిపోయా, రావులపాలెంలో వర్క్ స్టేషన్లు అయిపోయా, ఇప్పుడు data science, big data analysis. బులే నీకు నమస్కారం రా. రే, చెప్పేవాడు చంద్రబాబు అయితే వినేవాళ్ళు వెర్రి పుష్పాలంట, అట్లా తయారైందిరా. అదే మన డేటా ప్రజెంట్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు, ప్రపంచ సీఈఓ, ఆంధ్రప్రదేశ్కి అతుకుల బొతుకు సీఎం. ఒకసారి ఓడిపోవడం, ఒకసారి గెలవడము, మొదటిసారి ఏమో వెన్నుపోటుతో సీఎం అయిన చంద్రబాబు. అబ్బా, గజ్జి గజనీ గయోపాఖ్యానాలు, అబ్బబ్బా ఉపన్యాసాలు, ఉపోద్ఘాతాలు అన్నీ వదిలేసి ఇప్పుడు ఇంకా స్ట్రైట్ ఫార్వర్డ్గా మనోడు డేటా, బిగ్ డేటా, అమ్మో డేటా సైన్స్కి వచ్చేసాడు. ఏంట్రా అంటే అదే పవర్ పాయింట్ ప్రజెంటేషన్. ఎక్కడరా సోర్స్ అంటే అమీర్పేట్ ఆర్ డల్లాస్పురం. ఇంకా కంప్యూటర్ సెంటర్ల ముందు ఒక చిన్న ఒకటే ఒక పేజీ. దానికి మామూలుగా జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరైనా కానీ డేటాని ప్రజెంట్ చేస్తున్నప్పుడు ఒక గవర్నమెంట్ తరపున కానీ ఒక సంస్థ ఒక వ్యవస్థ తరపున they take sources. చాలా అంటే ఆర్బీఐ, ఇండియా అయితే R B I, NITI Aayog, World Bank and you know other statistics. There are lot of institutions which they provide you. But మనోడికి డేటా ఎవరు ప్రొవైడ్ చేశారంటే అదే ఈ అరాకొరా చదువు చదివిన చూడు, ఈ స్టాన్ఫోర్డ్ నిస్సా కానీ నిస్సానే కానీ సంబంధించిన పొటాష్ బ్యాచ్ వాళ్ళు ఎవడో ఒకడో తయారు చేసి ఇచ్చేసాడు. దాన్ని ఒక సన్న మైక్ వేసుకొని అలా ముందుకు వచ్చేసి అదేదో అంటాడు బాగా కొత్త పదం పట్టాడు ఈ మధ్య. పిచ్చివాడికి పింగి మీద ఉన్నట్టు వాడికి ఏదో రెండు మూడు ఇంగ్లీష్ పదాలు నేర్పిస్తే చాలు. Empowerment, I all do this, empower, empowerment, I empower, I all do this, I can do this. నేను అన్ స్మార్ట్ల కంటే స్మార్ట్, మనం వాళ్ళకంటే స్మార్ట్ ఉండాలి తమ్ముళ్ళు అంటున్నాడు. బా దాంట్లో అసలు డేటా ఎవడిచ్చాడో, దాన్ని ఎవడు ట్యాబులేట్ చేశాడో, అది ఎవరికి అని అంతే. జనాలు ఎదవలైతే అలా ఉంటుంది. సో మొత్తానికి G S D P, gross state domestic product అంట.
ఏందో మరి అది ఎవడికి అర్థమవుతుందో. వాడి లెక్కలు బొక్కలు వేసి twenty forty six twenty forty seven. ఒరేయ్ అరే నీ అమ్మ, ఇంత వింత విచిత్రమైన డేటా ప్రజెంటేషన్లు ఇంకెక్కడా ఉండవురా. నువ్వు డేటా సైన్స్నే కనిపెట్టినోడివిరా నువ్వు, బిగ్ డేటా రా నీది. అబ్బా హ్యాట్సాప్ రా భయ్ నీ అమ్మ. దాంట్లో డాలర్ ఒక dollar is equal to one sixty two rupees అంట ఐఎన్ఆర్. అది ఎవడు టైప్ చేశాడో, ఎవడు ఎందుకు పోతుందో ఏమైతుందో తెలియని విషయంలో కూడా దాన్ని టైప్ ఎందుకు చేసుకోవాలి, అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోవడం ఏంది. సరే, ఇంకా ఇది పక్కన పెడితే మనకి ఇంకొకటి ఉంది బాబు గారి అబ్బో విజనరీలో. అది కొన్ని ప్రపంచాలు Japan and the other countries and European, almost all the European countries having some crisis. అంటే ప్రపంచ జనాభా తగ్గిపోతుంది. అంతే, అంటే యువకులు అంటే కొత్త పిల్లలు పుట్టడం లేదు, కొత్త పిల్లలు అంటే పిల్లలు పుట్టడం లేదో ఏదో మరి మొత్తానికి జనాభాలో ఈ డెమోగ్రాఫిక్స్లో ఈ యంగర్ గ్రూప్, యంగ్ జనరేషన్ తగ్గిపోతుంది, ఓల్డర్ పీపులే ఉండిపోతున్నారు. మరి there are multiple factors which influences this kind of drastic change in demographics. Yes, there are lot of things. Andhra ఇండియాకి వచ్చిన నష్టం ఏమీ లేదు, పిల్లలు పుడుతూనే ఉంటారు, పుట్టిస్తూనే ఉంటారు, దరిద్రం అనేది ఉంటూనే ఉంటుంది, అది వేరే విషయం. కానీ ఇట్లాంటి ఎదవలు చెప్తూనే ఉంటారు సోది. పక్కన పెడితే మన కిస్మిస్ నాయుడు, కిస్మిస్ అండ్ ఖర్జూరమ్స్, I don't know about Kismis Naidu how many పిల్లలు, how many acres, but I know Kharjuram Naidu had two acres and then four పిల్లలు. Whereas Chandrababu Naidu has one lakh crores and then he has only one son. And then whereas Lokesh Naidu, son of Chandrababu Naidu, is maybe having a more than a one lakh crore properties, crore uh, worth one lakh crore. నేను హిందీ ఇంగ్లీష్ మిక్స్ చేస్తున్నాను, ఏమో పక్కన పెట్టేసి తెలుగు మన భాష పంచిలో పెద్దాం. ఒక లక్ష కోట్ల పైన విలువ అబ్బా వాడికి ఒకడే, కానీ ఎవడికి పుట్టాడో అడగద్దు అడగద్దండి. చంద్రబాబు నాయుడు కూడా మనం అడగనవసరం లేదు. కానీ సొక్కంగా అమ్మన్నమ్మకి ఖర్జూర్ నాయుడుకు పుట్టినవాడు చంద్రబాబు నాయుడు. అరే నీ సోది కహాని, నీకెవరికి టికెట్ లేను, నీకు పార్టీ లేదు, బొక్క లేదంటున్నావు, మరి నీ పరిస్థితి ఏందిరా, నీ కొడుకు పరిస్థితి ఏందే? అందుకని చూసావా మనోడున్నాడు కదా చాలా రాజకీయ చతురత కలిగి ఈ మధ్యన సనాతన ధర్మాన్ని తీసుకున్నాడు పవన్ గారు. ఇవన్నీ ముందే ఎరుకే ఆయనకి. అందుకనే ఆడు ఏది ఏమైనా కానీ మూడో నాలుగో ఎన్నో పెళ్ళిళ్ళు చేసుకొని నలుగురు పిల్లల్ని కనేసి పెద్దోళ్ళని చేసుకొని రెడీగా ఉన్నాడు. వాడే నెక్స్ట్ సీఎం. మీ ఇద్దరికి తూసు. నీ మాట ప్రకారమే చంద్రబాబు నాయుడు ఎలిజిబిలిటీ లేదు, లోకేష్ నాయుడికి ఎలిజిబిలిటీ లేదు సీఎం అయ్యేదానికే. అయిపోయి అంతే. నువ్వు మాట చెప్పేస్తే ఇంకంతే, తప్పు కదరా అప్పుడా. పవన్ కళ్యాణ్ నువ్వు సీఎం అయ్యా, నీకు నలుగురు పిల్లలు ముగ్గురు భార్యలు, అది పక్కన పెట్టేసే దాన్ని కౌంట్లెస్. భార్యలు ఆర్ కౌంట్లెస్, పిల్లలు is count, అంతేనా? చంద్రబాబు చెప్పాడు.